హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటి అంటే మా అబ్బాయి ఉపనయనం శుభలేఖలు వచ్చేసాయండి. అయితే ఇంకా ఈరోజు పిలుపులు, తర్వాత కొన్ని పూజా సామాగ్రి కావాల్సినవి తీసుకొచ్చామన్నమాట. అది అండి ఈ వీడియో. ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా ఛానల్ చూసి సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. సపోర్ట్ చేస్తారు కదూ. ఇప్పటిదాకా నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ అందరి వల్లే నా ఛానల్ ముందుకెళ్తోంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, మీకు కూడా నా వీడియోస్ నచ్చితే మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? నా షార్ట్ వీడియోస్కి లైక్, షేర్, కామెంట్ ఇస్తున్నారు. అలాగే నా లాంగ్ వీడియో కూడా ఇవ్వచ్చు కదా, ప్లీజ్. ఇది మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ పాలు స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగ్ అన్ని పనులు చేసుకుని ఇంకా బయలుదేరామండి. ఫస్ట్ మార్నింగ్ లేవగానే పాలు, తర్వాత మా వారికి చాయ్, నాకేమో కాఫీ, ఈ రెండు పడంది అస్సలు బండి కదలదనమాట. అందులో ఆ రోజు చాలా హడావిడి అయిపోయిందండి. అంటే తొందరగా బయలుదేరాలి కదా, అలా ఎంత తొందరగా తొందరగా అనుకుంటామో అంతే లేట్ అవుతుంది. ఈలోపు నేనేమో తడిబట్ట పెట్టేసి గబగబా ముగ్గులు అవి పెట్టేస్తున్నాను. తనేమో స్నానానికి వెళ్ళారు. ఇంకా నేను చెప్పాను కదా ప్రతిరోజు 4 చోట్ల నేను ముగ్గు పెడతానని. దేవుడి రూమ్లో, హాల్లో వినాయకుడి ముందు, తర్వాత బయట గుమ్మం ముందు, తర్వాత తులసమ్మ ముందు. నేను మొత్తం అన్నీ తడిబట్ట పెట్టుకుని ముగ్గు పెట్టుకుని వచ్చేటప్పటికి మా వారు స్నానం చేసేస్తారనమాట. స్నానం చేసి ఇంకా దీపారాధన చేసేసుకుంటారు. ప్రతిరోజు ఎన్ని పనులున్నా ఎంత బిజీ ఉన్నా దీపారాధన ఖచ్చితంగా చేస్తారండి, ఎందుకంటే చాలా మంచిదన్నమాట. సో ఇక్కడ మా అబ్బాయి ఉపనయనం శుభలేఖ చూపిస్తున్నాను. నందుల వారి ఉపనయన సంస్కార ఆహ్వాన శుభపత్రిక. ఫుల్ కార్డ్ చూపించట్లేదండి, ఎందుకంటే కార్డ్కి ఒక వీడియో కూడా ఉందన్నమాట. ఈ ఉపనయనానికి ఒక వీడియో కూడా ఉంది, అది కార్డు ఒకసారి చూపిస్తాను. ఇంకా మేము స్టార్ట్ అయిపోతున్నాం. నేను ఇలా రెడీ అయ్యానండి. బాగున్నానో లేదో కామెంట్ చేయండి. ఇంకా బయటకు వెళ్తున్నామండి, స్టార్ట్ అయిపోయాము. అసలు నేను అనుకున్నాను బయటకు వెళ్ళినప్పుడు షూట్ చేద్దాము శుభలేఖలు ఇచ్చేటప్పుడు అనుకున్నాను. అమ్మ బాబాయ్, ఎండకి ఆ డస్ట్కి అసలు నాకైతే ఓపిక అయిపోయిందనమాట. ఇంకా కొంతమందికి ఒక 9 మెంబర్స్ దాకా ఇచ్చేసి 9 ఫ్యామిలీస్కి ఇంకా ఆ రోజు ఇంటికి వచ్చేసి మళ్ళీ వెళ్ళామండి. పూజ సామాగ్రి కావాలంటే అన్నీ తెచ్చుకోవడానికని వెళ్ళామన్నమాట. మట్టి కుండలు, మట్టి మూకుళ్ళు అవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఫేర్ చేయాలండి ఎక్కడవక్కడ. మళ్ళీ కింద దేవుడి రూమ్లో అలా పెట్టేశామన్నమాట. ఇంకా పిలుపులు అవి అవుతున్నాయి. ఇంకా పిలుపులు ఇవన్నీ అయిపోయాక ఇవన్నీ ఒక చోట ఫైర్ చేసేసుకోవాలి. గిఫ్ట్స్, బ్లౌజ్ పీసెస్ అవన్నీ కూడా ఒక చోట ఫైర్ చేసుకోవాలన్నమాట. సో అదండి. ఇంకా ఈరోజైతే నా బర్త్డే అండి. నా బర్త్డే వీడియో నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. అలాగే మా అబ్బాయి ఉపనయనం అప్డేట్ అయితే ఇదండి. కొంతమందిని పిలిచాము, ఇంకా ఊర్లో వాళ్ళని పిలవాలి, ఇంకా ఇక్కడ కొంతమందిని పిలవాలి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా మిగిలిన పనులు ఉంటాయి కదా, ఆడవాళ్ళ పనులు, శారీస్ అన్ని బ్లౌజెస్ అవన్నీ చూసుకోవడం ఇంకా ఆ పని ఉందండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేసానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నేను ఎప్పుడూ చెప్పేది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టంగుమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? సపోర్ట్ చేస్తారు కదా. మళ్ళీ మా అబ్బాయి ఉపనయనంకి సంబంధించి అప్డేట్తో అలాగే నా బర్త్డే సెలబ్రేషన్స్ వీడియోతో మీ ముందుకు వస్తానన్నమాట. అంతవరకు స్టే ట్యూన్ టు WAH VARU అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా వీడియోస్ మీద మీ ఒపీనియన్ కామెంట్ చేసేయండి. Bye bye.